నమస్తే, నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు పూజకి పూలు అయితే లేవండి. సో దానికోసం అనేసి పైకి పూల కోసం అనేది వచ్చానన్నమాట. సో ఇక్కడ చూస్తే మన గార్డెన్లో మనకి మన గార్డెన్ నుంచే మనకు చాలా పువ్వులు అనేవి వస్తాయి కదా. సో మన గార్డెన్ నుంచి పువ్వులు తీసుకుందాం అనేసి వచ్చాను ఈరోజు అయితే. రండి, ఏమేమి పువ్వులు ఉన్నాయో చూసుకుంటూ మనకు కావాల్సిన పువ్వులు అనేవి తీసుకుందాం. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి స్టార్టప్ యూట్యూబర్స్కి మీ నుంచి వచ్చే సపోర్ట్ అనేది చాలా అవసరం అన్నమాట. కాబట్టి ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే పెట్టండి అనమాట. సో ఇక్కడ చూస్తే నేను కొన్ని పువ్వులు తీసేసి కింద తీసేస్తున్నాను. సో ఇవి వచ్చేసి నిన్నటి పువ్వులు అనమాట. మనకి పూజకు కావాల్సినవన్నీ మాత్రమే తీసుకొని రిమైనింగ్ అలాగే మొక్కలో పెట్టేస్తాను నేను. సో ఇవి నిన్నటి పువ్వులు, చెట్టుకు బరువే కదా. సో ఈరోజైతే తీసేసాను నేను అవి. సో ఈరోజు నాకు కావాల్సిన పువ్వులు అయితే నేను తీసుకుంటాను. ఇక్కడ చూసారా మందార పువ్వులు ఎన్ని ఉన్నాయో. వైట్ మందారాలు అయితే చాలా 7 వచ్చాయి అన్నమాట. సో ఫస్ట్ మనము ఈ మందారాలు అయితే తీసుకుందాము. ఇవి దేవుడి పటాలకు పెట్టినప్పుడు మనకు నిండుగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఇలా కనిపిస్తాయి మనకి ఒక 9, 9:30 ఆ సమయానికి మనకు ఇవైతే బాగా విచ్చుకుంటాయి. కానీ ఆ టైం వరకు మనం ఉండం కదా, స్కూల్కి వెళ్ళిపోతాను నేను. సో అందుకోసం అనేసి ఇలాగే మామూలుగా అంటారు మొగ్గలు పెట్టకూడదు అనేసి, కానీ మళ్ళీ విచ్చుకునేస్తాయి కదా. అంటే మొగ్గ మొగ్గ అంటే మళ్ళీ విచ్చుకోకపోతే పెట్టకూడదు, కానీ ఇవి మళ్ళీ మనకు విచ్చుకుంటాయి కాబట్టి సో నేనైతే పెట్టేస్తున్నాను. ఇవి పెట్టేస్తే తర్వాత 9, 9:30కి అంతా ఇవి విచ్చుకుంటాయి అన్నమాట. సో ఈరోజు అయితే ఒక 10 మందార పువ్వులు వచ్చాయి. సో ఇక్కడ ఏమైనా చామంతులు ఏమైనా తీసుకుందామా? ఇవి విచ్చుకుంటాయి కాబట్టి వీటిని అయితే తీయట్లేదు నేను. ఏవైతే బాగా విచ్చుకున్నాయో అవి మాత్రమే తీస్తాను. ఇక్కడ ఇదైతే విచ్చుకుంది బాగా, సో ఇది తీస్తాను. యాక్చువల్గా ఈ మందారాలు మనకు సరిపోతాయి, కానీ ఇవి చెట్టులో మనం పూలు అలాగే పెట్టేసామనుకోండి మొక్క అనేది బుషీగా రాదు. సో దానికోసం అనేసి ఏదైతే బాగా విచ్చుకుందో ఆ పువ్వులను అయితే నేను తీసేస్తున్నాను అనమాట. పాప పెట్టుకుంటుంది కదా స్కూల్కి, అందుకు. సో ఇక్కడ చూస్తే ఈ వైట్ చామంతి కూడా చాలా బాగా విచ్చుకుంది. సో దీన్ని కూడా తీసేస్తాను.
ఇంకా ఇక్కడ ఇది టుమారో తీస్తాను, ఇవి రెండు టుమారో కోసేస్తాను, అంతవరకు ఉన్నీలేండి. సో ఇవైతే మనము దేవుడి కోసం ఈరోజు తీసిన పువ్వులు. మనకు ఇంకా కొన్ని వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్కి అయితే వచ్చాయి కొన్ని. సో అవి కూడా ఈ వీడియోలోనే ఈరోజే తీసేసుకుంటాను. సో ఇది చూసారా, మనకు వచ్చిన ఫస్ట్ వంకాయ అనమాట. అంటే ఈసారి వేసిన కాపులో ఫస్ట్ వంకాయ అనమాట ఇది. చూసారా ఎంత చక్కగా ఎంత పెద్దగా ఉందో, బాగా పెద్ద సైజులో వచ్చేసింది అనమాట. చూసారా ఎంత బాగుందో, చేయి నిండుగా ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తే బెండకాయలు కూడా మనకి చిన్న సర ఇవి ఆల్రెడీ వచ్చేసాయి కదా. సో బెండకాయలు కూడా తీసేసుకుందాం. ఆల్రెడీ కాపు అయిపోయింది అనమాట. ఇదే ఇంకా ఏమంటారు, ఫస్ట్ కాపు అయిపోయింది. ఇది ఫస్ట్ కాపులో లాస్ట్ అనమాట. సో కాబట్టి వీటికి పోషకాలు తక్కువ అయిపోయింటాయి కాబట్టి ఈసారికైతే కాయలు అయితే చాలా చిన్నవిగానే వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఇంకా ఇది చూసారా, చాలా చిన్నగా అయిపోయింది అనమాట. ఇది పట్టుకొని చూస్తే ఇలా పట్టుకుంటే సౌండ్ వస్తుంది చూసారా. సో ఇది చిన్నగానే ఉన్న ముదిరిపోయింది. సో దీన్ని కూడా తీసేద్దాము. ఇంకా ఇక్కడ చూస్తే ఇక్కడ ఇంకొక బెండకాయ ఉంది. ఓకే. సో ఇంకా ఇక్కడ చూస్తే అలచందలు అయ్యాయి కానీ ఇంకా సీడ్స్ బాగా అవ్వాలి అన్నమాట. సో వీటినైతే అలాగే ఉంచేస్తాను, ఇంకొక 2-3 డేస్కి హార్వెస్ట్ చేస్తాను వాటిని. ఈ బెండకాయ కూడా చిన్నగానే ఉంది కానీ సౌండ్ వచ్చేస్తుంది చూసారా, వినిపిస్తుందా మీకు ఈ సౌండ్? సో అంటే ముదిరిపోతుంది. సో ఇక్కడ చూసారా పచ్చిమిర్చి మొక్క, పచ్చిమిర్చి అయితే 1 or 2 వచ్చాయి చూసారా. పచ్చిమిర్చి అయితే ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. మనము ఈ పచ్చిమిర్చి మొక్క అనేది మనకు కింద ఉండేదన్నమాట. సో కింద ఏంటంటే ఆవులు అవి వచ్చి తినేస్తున్నాయి. అది కాక పిల్లలు ఏంటంటే ఆడుకుంటూ వచ్చి మనకు ఈ ఆకులు అనేవి తెంపేస్తున్నారనమాట. సో దానికోసం అనేసి నేను ఈ మొక్కలు 3 ఉండే కింద, సో 3 మొక్కలు ఎత్తుకొచ్చి పైన రిపోర్ట్ అనేది చేశాను అనమాట. ఇక్కడొకటి, ఇక్కడొకటి, అలాగే సో ఇందులో ఒకటి.
ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా మన దగ్గర పచ్చిమిర్చిస్. సో ఇవైతే హార్వెస్ట్ చేసేసుకుందాము, ఎందుకంటే పాపం చిన్న మొక్కలు కదా, బేర్ చేయలేవు. సో చూస్తే మనకి ఒక్క పూటకి అయ్యే పచ్చిమిరపకాయలు అనేవి రెడీ అయినాయి అన్నమాట మన మొక్కల్లో. ఇవంత హెల్దీగా లేవు పాపము మొక్కలు, లేకపోతే ఇంకా ఎక్కువే వచ్చేవి. చూసారా, ఒక పూటకి కర్రీ చేసుకోవచ్చు వీటితోని. ఇందులో సో ఈ మిర్చి మొక్కను కూడా మనము ప్రూనింగ్ చేయాలి, ఎందుకంటే ఆకులన్నీ గుబురుగా అయిపోయినాయి. సో ఈవినింగ్ లేదంటే ఇంకా సండేనే మనకు టైము, అప్పుడు ప్రూనింగ్ అనేది చేసేద్దాము ఈ మిర్చి మొక్కల్ని కూడా. పాపం చాలా ఇబ్బంది పడుతున్నాయి ఇవి, ఆకులు ఎక్కువైపోయి. సో ఇక్కడ ఒకటి ఉంది. సో చూసారా, పచ్చిమిర్చి అయితే వచ్చేసినాయి మనకు. ఎంచక్క ఇవి ఒకరోజు ఒక పూటకి, ఒక రోజు కాదు కానీ ఒక పూటకి కర్రీకి అయితే అవుతాయి అన్నమాట. చూసారా, ఒక 50 గ్రామ్స్ ఉంటాయి ఈ పచ్చిమిర్చిలన్నీ.
సో ఇదండి ఈరోజు మనకు వచ్చిన హార్వెస్ట్. ఒక 7 బెండకాయలు వచ్చాయి, 6 బెండకాయలు, ఒక 20 to 25 ఉంటాయి ఇవి పచ్చిమిర్చి వచ్చాయి. అలాగే ఒక అలచంద, ఒక వంకాయ, ఫస్ట్ వంకాయ అనమాట మన గార్డెన్లో వచ్చింది. అలాగే 10 మందారాలు, 2 అయితే ఇవి మేము పెట్టుకోవడానికి అనమాట, స్కూల్కి పెట్టుకొని వెళ్ళడానికి, పాపకొకటి నాకొకటి అనమాట. సో 2 చామంతులు అయితే కోసుకొని వచ్చాను. So I hope you like my video. Thank you for watching.